సేవనం అనేది పెను సవాలుగా మారింది. దీనికి ముఖ్యంగా యువత ఎక్కువగా దాని బారిన పడి తమ బంగారు భవిష్యత్తును పాడు చేసుకుంటుంది. శారీరక, మానసిక అనేక సమస్యలు కొని తెచ్చుకుని ప్రాణాంతక వ్యాధులకు గురై అనేక లక్షల మంది ఏటా చనిపోవడం జరుగుతుందన్నమాట. కుటుంబాలు ఛిద్రమైపోతున్నాయి, ఆర్థికంగా దెబ్బతింటున్నారు. మరి ఎప్పుడైతే వ్యసనాలకు, ఈ మత్తు పదార్థాలకు వారు బానిసలుగా మారారో, వారి దగ్గర డబ్బు ఎప్పుడైతే లేకుండా పోయిందో అప్పుడు వారు ఈజీ మనీకి అలవాటు పడడం, అనేక నేరాలకు పాల్పడడం అనేది జరుగుతుంది. సమాజంలో వాళ్ళ రోడ్డు ప్రమాదాలు జరిగినా కూడా, లేకపోతే ఏదైనా నేరాలు ఘోరాలు జరిగినా, హత్యలు జరిగినా, మానభంగాలు జరిగినా, దీని వెనుక దాన్ని పోస్ట్ మార్టం చేసినా, దాని యొక్క మన రిపోర్ట్ తీసుకున్నా కూడా మత్తు పదార్థాల యొక్క ప- పరిస్థితిలోనే లేకపోతే దాన్ని సేవించే ఈ యొక్క కార్యక్రమాలకు, నేరాలకు పాల్పడుతున్నారని చెప్పి నివేదికలు కూడా మనకు తెలియజేస్తున్నాయి అన్నమాట. ముఖ్యంగా ఆ, దేశ యువత అనేది ప్రతి దేశానికి వెన్నెముక లాంటిది. అటువంటి యువత ఇటువంటి వ్యసనాలకు పాల్పడడం అనేది దేశ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అని ఒకసారి ఆలోచిస్తేనే చాలా భయంకర భయాందోళనకు గురి చేస్తుంది. భయంకర పరిస్థితులు మనకు కానవస్తున్నాయి, మేము ప్రిడిక్ట్ చేయవచ్చు. కాబట్టి ప్రభుత్వం కూడా ఈ ఈ యొక్క నే- మత్తు పదార్థాలని లేకపోతే ఈ డ్రగ్స్ ని నిర్మూలించడానికి, నివారించడానికి అనేక కార్యక్రమాలు చేపడుతున్నాయి. అయినప్పటికీ కూడా అంతే వేగంగా ఈ యొక్క నేరాలు పెరుగుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు United Nations Office on Drugs and Crime యొక్క రిపోర్ట్ చూసినట్లయితే, రెండు వేల ఇరవై రెండు రిపోర్ట్ ప్రకారము ప్రపంచవ్యాప్తంగా రెండు వందల ఎనభై నాలుగు మిలియన్ల ప్రజలు దీనికి బానిసలైపోయారు అనమాట. మన యొక్క ఎన్సిబి రిపోర్ట్ ప్రకారం మన భారతదేశంలో సుమారు పదకొండు కోట్లకు పైగా ఈ యొక్క మత్తు పదార్థాలకు బానిసలైపోయారు. మన ఆంధ్ర రాష్ట్రంలో తొంభై ఎనిమిది లక్షలకు పైగా దీనికి బానిసలై తమ యొక్క బంగారు భవిష్యత్తును, జీవితాలను నాశనం చేసుకుంటున్నారు అనమాట. కాబట్టి ఈ యొక్క సంఖ్య పెరిగిపోతుంది. వాళ్ళ కాలేజీ విద్యార్థులు వాళ్ళు అన్ని రంగాల్లో రాణిస్తారు, దేశం యొక్క పేరును ఆ, పైకి తీసుకొస్తారు, దేశాన్ని అభివృద్ధి చెందిస్తారు, ఆ సాంకేతికంగా దేశాన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పి ఉన్న దశలో మరి నైతికంగా ఈ యొక్క యువత ఇలా దిగజారిపోవడం, పది ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే పది సంవత్సరాల నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల వయసు వారు కూడా ఈ యొక్క మత్తు పదార్థాలను సేవిస్తున్నారు. ఇది చాలా ప్రమాద ఘంటికను సూచిస్తుంది. మరి దేశంలో ప్రభుత్వము, ఎన్జిఓస్, ప్రతి సంస్థ కూడా, విద్యావంతులు, ఆ సాంఘిక సంస్కర్తలు అందరూ కూడా ఆలోచించాల్సిన, అడుగులు వేయాల్సిన అవసరం ఉంది. అయితే కేవలం ప్రభుత్వమే, చట్టాలే, లేకపోతే పోలీస్ వ్యవస్థ ఇదంతా చూసుకుంటుందని కాకుండా మేము సైతం అని చెప్పి మరి జమాత్ ఇస్లామీ హింద్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మరి శాఖ మరి ఆ, రండి, ఆ, మత్తురహిత సమాజాన్ని స్థాపిద్దాం, Let's build a drug free society అనే క్యాంపెయిన్ ను రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఎనిమిది నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు నిర్వహిస్తుంది. సుమారు పదకొండు రోజుల క్యాంపెయిన్ అండి. ఈ క్యాంపెయిన్ లో భాగంగా మేము ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తాము, ప్రత్యేకంగా యువత దగ్గరికి వెళ్తాము, క్యాంపస్ లోకి వెళ్తాము, క్యాంపస్ లెక్చర్స్ ఇస్తాము, డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తామండి. అలాగే స్ట్రీట్ ప్లేస్ చేస్తాము. అలాగే ఏంటంటే ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్ ద్వారా, ఆ తర్వాత ఏంటంటే ఆ, ఇవాళ ఎక్కువగా షార్ట్ ఫిల్మ్స్ తీస్తున్నారు. షార్ట్ ఫిల్మ్ కాంపిటీషన్ కూడా మేము కండక్ట్ చేస్తున్నాం అండి. సుమారు పదివేల రూపాయల బహుమతి ఇస్తున్నాం మంచి బెస్ట్ షార్ట్ ఫిల్మ్ కి. ఈ యొక్క డ్రగ్స్ ఎడిక్ట్ అవ్వడం వల్ల ఎటువంటి దుష్పరిణామాలు వస్తాయి, ఏ విధంగా ఒక జీవితం నాశనం అయిపోతుంది అన్న అంశంపై ఆ యొక్క షార్ట్ ఫిల్మ్ తీస్తే వారికి కూడా మేము నగదు బహుమతులు అందజేస్తున్నాం.
స్కూల్స్లో, కాలేజీలో వ్యాసరచన పోటీలు నిర్వహిస్తున్నాం. రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టి ప్రతి మతం వారిని పిలిచి, ప్రతి సంస్థ వారిని పిలిచి, ప్రతి పార్టీ వారిని పిలిచి ముక్తకంఠంగా ఐక్యమై, ఏకంగా ఐక్యమై పోరాడాల్సిన ఈ యొక్క సవాల్ అండి ఇది, సమస్య అండి ఇది, మత్తు పదార్థాలు అనేది. కాబట్టి ఈ యొక్క ఉద్యమంలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలని, ఈ ఉద్యమాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి మీడియా వారిని కూడా మేము కోరుతున్నాం, ప్రజల్ని కూడా కోరు కోరుతున్నాం. అందులో కాకుండా మా తరఫున, సంస్థ తరఫున ఒక ఆన్లైన్ నెంబర్ ఇస్తున్నామండి. అంటే టెలిఫోనిక్ కౌన్సిలింగ్. ఎవరైనా ఈ యొక్క మత్తు పదార్థాల బారిన పడితే ఎలా గుర్తించాలి, మత్తు పదార్థాల బారిన డ్రగ్స్ కి బానిసలైతే వారిని ఏ విధంగా బయటికి తీసుకురావాలి, ఎటువంటి ట్రీట్మెంట్ ఉంటుంది, ఎటువంటి థెరపీ తీసుకోవాలి అనే అంశాలపై ఆన్లైన్ కౌన్సిలింగ్ కూడా ఇస్తున్నామండి. ఒక ఫ్రీ నెంబర్ కూడా మేము ప్రకటిస్తాము, అది మీకు కూడా అందజేస్తాము. దాని ద్వారా మంచి నైపుణ్యం కలిగిన సైకాలజిస్ట్ తో వారికి ఏంటంటే ట్రీట్మెంట్, సైకా కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది. దాన్ని ఉచితంగా అందరూ ఉపయోగించుకోవచ్చు. ఫర్దర్ గా వాళ్ళు ట్రీట్మెంట్, థెరపీ కూడా తీసుకోవచ్చు అనమాట. కాబట్టి అనేక కరపత్రాల ద్వారా, పాంప్లెట్ ద్వారా, లేకపోతే పోస్టర్స్ ద్వారా, సోషల్ మీడియా, మీడియా ద్వారా విరివిగా విస్తృతంగా ఈ యొక్క ఉద్యమాన్ని రండి మత్తురహిత సమాజాన్ని స్థాపిద్దాం, మత్తురహిత దేశాన్ని స్థాపిద్దాం అనే ఉద్దేశంతో, సదుద్దేశంతో ముఖ్యంగా రాష్ట్రాన్ని టార్గెట్ చేస్తూ ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని మరి శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమం ఎందుకంటే సమాజంలో నేరాలు బాగా పెరిగిపోతున్నాయి కాబట్టి మరి వారు వారి యొక్క జీవిత లక్ష్యాన్ని మరిచి అటు విద్యలో రాణించలేకపోతున్నారు, వారి యొక్క సామర్థ్యాలను రాణించలేకపోతున్నారు, ఆ కాన్సన్ట్రేషన్ వాళ్ళు కోల్పోతున్నారు. వాళ్ళు ఎక్కువగా ఏంటంటే నేరాలకు పాల్పడి, ఈజీ మనీకి పాల్పడి సమాజంలో అనేక ఘోరాలు పెరిగిపోతున్నాయి అన్నమాట. కేవలం మేము సమస్యపై చర్చించడం, సమస్యలు పెరిగిపోతున్నాయి అన్నప్పుడు, లేకపోతే ఎవరిపై ఏదైనా మానభంగం జరిగినా, హత్య జరిగినా, ఏదైనా ఎవరైనా చనిపోయినా దానిపై ఒక ధర్నా చేయడము, ర్యాలీ తీయడము, లేకపోతే ఒక ఒక నిరసన తెలియజేసి ఊరుకుంటున్నాం తప్ప సమస్యకు మూలం ఎక్కడుంది, దాన్ని ఏ విధంగా పరిష్కరించాలని చెప్పి చాలా తక్కువ మంది ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దాన్ని మన భుజస్కంధాలపై వేసుకోవాలి, ఎంతో కొంత సమాజంలో అవగాహన తీసుకురావాలి, చైతన్యం తీసుకురావాలనే సదుద్దేశంతో జమాత్ ఇస్లామీ హింద్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రండి మత్తురహిత సమాజాన్ని స్థాపిద్దామని చెప్పే ఉద్యమాన్ని పదకొండు రోజులు ఈ యొక్క నెల ఎనభై ఎనిమిది నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా మరి భారతదేశాన్ని ప్రేమించే ప్రతి ఒక్కరు కూడా కులమతాలకు అతీతంగా, సంఘాలకు, పార్టీలకు అతీతంగా ఈ ఉద్యమంలో మాకు చేతు మాతో చేతులు కలిపి మాకు సహాయ సహకారాలు అందజేయాలని, ఈ యొక్క అవగాహనను విస్తృతంగా ప్రజలు తీసుకెళ్లేందుకు ప్రతి ఒక్కరూ కూడా తోడ్పాటు ఇవ్వాలని చెప్పి సభాముఖంగా అందరినీ కోరుతున్నాం. ये पकड़ लेंगे।